నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. Khammam Bonakal మార్గం, శ్రీరామ్ నగర్, రోడ్ నెంబర్ తొమ్మిది పదమూడులోని శ్రీ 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 అభయాంజనేయ స్వామి, శ్రీ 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 భ్రమరాంబ సమేత శంభులింగేశ్వర స్వామి దేవస్థానం ప్రథమ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. దేవస్థానం ప్రధాన అర్చకులు ముళ్లపూడి మధుసూదన్ శర్మ, ముళ్లపూడి గిరిప్రసాద్ శర్మ వేద మంత్రాల నడుమ అర్చక స్వాములు గణపతి పూజ, పుణ్యాహవచనం, కళాహోమం అత్యంత నియమ నిబద్ధతలతో శాస్త్రోక్తంగా జరిపించారు. శ్రీరామ్ నగర్ పరిసర ప్రాంత భక్తులు వేలాదిగా తరలివచ్చి వార్షికోత్సవంలో భాగస్వామ్యులయ్యారు. స్వామివార్లను దర్శించుకుని తీర్థ ప్రసాదాలు, ఆశీర్వచనాలు స్వీకరించారు. అనంతరం దేవస్థానం కార్యవర్గం, భక్త మండలి ఆధ్వర్యంలో మహా అన్న ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమాన్ని ఆలయ కార్యవర్గం గౌరవ అధ్యక్షులు కొత్తపల్లి కోటయ్య, అధ్యక్షులు తన్నీరు శ్రీను, ఉపాధ్యక్షులు గుడిపూడి మాధవరావు, కార్యదర్శి రాము నాంచారయ్య, సహాయ కార్యదర్శి దాసరి ప్రసాద్, గౌరవ సలహాదారులు తాళ్ళూరి నాగేశ్వరరావు, ఆర్థిక కార్యదర్శి సారికా నర్సయ్య, సభ్యులు చల్లా కృష్ణారెడ్డి, చల్లా రమేష్, సూర్యదేవర రామకృష్ణ, పొన్నం శ్రీనివాసరావు, సామినేని రవి, జి చిరంజీవి, గుర్రం ఉదయ్ కుమార్, తన్నీరు రాజు, కొలనుపాక రమాదేవి తదితరులు పర్యవేక్షించారు.
శివాలయం గత సంవత్సరం ఫిబ్రవరి ఏడవ తారీఖు రోజున ప్రతిష్ట జరుపుకొని నేటికి సంవత్సరం పూర్తయిన సందర్భంగా భ్రమరాంబ సమేత శంభులింగేశ్వర స్వామి వారి ప్రథమ వార్షికోత్సవం నిర్వహిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ముందు గణపతి పూజ, పుణ్యాహవాచనం ఇవన్నీ చేసుకుంటూ కళాహోమాలన్నీ పూర్తి చేశాం. ఈ యొక్క సంవత్సర ప్రథమ వార్షికోత్సవానికి విచ్చేసిన ప్రజలందరికీ కూడా, భక్త మహాశయులందరికీ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా.
ఓం నమః శివాయ. హర హర మహాదేవ.
శంభో శంకర. ఈరోజు ఈ సంవత్సరం శివాలయం కట్టినాం కాబట్టి ఫస్ట్ సంవత్సరం మనం వార్షికోత్సవం చేసుకుంటాం.
మార్చుకోవచ్చు.
మనం ప్రజలందరూ
ప్రజలందరూ శివరాత్రికి కూడా వచ్చేసి వచ్చేసి
శివరాత్రి కూడా ఇలాగనే వచ్చి మనం సంతోషంగా మనం జయగటమని జయప్రదం చేస్తున్నాం.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ.
పాప తీసుకెళ్దాం అనుకున్నా.